నారాయణ గారి సతీమణి అలివేలు గారి కోరిక, సన్మానం అయిన తర్వాత నారాయణ గారి కళ్ళల్లో ఉన్నటువంటి ఆనందాన్ని, పులకించిపోయినటువంటి తన మదిని ఒక పాట రూపంలో చూడాలనుకున్నది, పాటను ఆయనకు జ్ఞాపికగా డెడికేట్ చేయాలనుకున్నది. ఆ పాటను శ్యామల గారి పాడితే ఇంకా బాగుంటుంది అని అనుకున్నది. కాబట్టి శ్యామల గారి గళంలో ఈ పాటను వినిపించాల్సిందిగా కోరుతూ.
Hello hello.
Hema Tracks.
Hello. మీనగుము నా కనులారా కడదాకా కననిండు, మీనగుమోము నా కనులారా కడదాకా కననిండు, ఈ సూత్రముతో ఈ కుంకుమతో నన్ను కడతేరి పోనిండు, మీ నగుమోము నా కనులారా కడదాకా కననిండు.
Hema Tracks.
ఉపచారాలే చేసి తిను ఎరగక అపచారాలే చేసి తిను, ఉపచారాలే చేసి తిను ఎరగక అపచారాలే చేసి తిను, ఒడిదుడుకులలో తోడై ఉంటిని, నీ అడుగున అడుగై నడిచి తిని, మీ నగుమోము నా కనులారా కడదాకా కననిండు. రెక్కలు వచ్చి పిల్లలు వెళ్ళారు, రెక్కలు అలిసి మీరున్నారు, రెక్కలు వచ్చి పిల్లలు వెళ్ళారు, కలువలిసి మీరున్నారు, పండుటాకులము మిగిలితిమి, పండుటాకులము మిగిలితిమి, ఇంకెన్ని పండుగలు చూడనుంటిమి. మీ నగుమోము నా కనులారా కడదాకా కననిండు. ఏ నోములు నేను చితినో ఈ దేవుని పతిగా పొంది తిని, ఏ నోములు నేను చితినో ఈ దేవుని పతిగా పొంది తిని, ప్రతి జన్మ మీ సన్నిధిలోన ప్రమిదగా వెలిగి వరమడిగి తిని, మీ నగుమోము నా కనులారా కడదాకా కననిండు. ఈ సూత్రముతో ఈ కుంకుమతో నన్ను కడతేరి పోనిండు. మీ నగుమోము నా కనులారా కడదాకా కననిండు.
ధన్యవాదాలు శ్యామల గారికి. అలివేలు గారి మనసులో ఉన్నటువంటి ఆ మాటలని పాట ద్వారా నారాయణ గారికి సమర్పించుకున్నది. వాస్తవానికి ఈ కార్యక్రమం హరీష్ చేసిండు, హరీష్ చేసిండు అని అంటుంది, కానీ తన 70వ జన్మదినోత్సవం సందర్భంగా నారాయణ గారికి వారి సతీమణి అలివేలు గారు ఇచ్చినటువంటి జన్మదిన కానుక ఈ కార్యక్రమం. తొలి నుండి తుది దాకా ప్రతి విషయంలో వెన్నండి ఉండి ఫోన్ చేసి అన్నిట్లో హరి ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, ప్రతి విషయంలో ప్రతిదీ ఇలా ఉంటే అన్నయ్యకి నచ్చుతుంది, ఇట్లా ఉంటే బాగుంటుంది అంత డిస్కస్ చేసి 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 బ్యాక్డ్రాప్లో ఫోన్ వస్తే ఆయనకు తెలిస్తే ఆ సర్ప్రైజ్ అనేది మిస్ అవుతుంది అని ఆయన లేనప్పుడు ఫోన్ మాట్లాడింది. ఏ విషయం తెలియొద్దు, సస్పెన్స్గా ఉండాలి, ప్రోగ్రాం మొత్తం హైలైట్ కావాలి. ఆ చివరిగా ఆయన ఉద్విగ్నత ఎట్లా ఉంటుందో ఆయన కళ్ళలో ఆ ఆనందాన్ని చూడాలనుకున్నది ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ అలివేలు గారి.